తినే కొద్దీ తినాలనిపించేలా ఉండే ఈ సగ్గుబియ్యంతో చేసిన రెసిపీ వచ్చేసి చాలా బాగుంటుంది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. తక్కువ టైంలో ఈజీగా చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటాయి. సగ్గుబియ్యం ఆరోగ్యానికి చాలా మంచిది, ఒంటికి చలువ చేసే గుణం ఉంటుందండి. చాలా బాగుంటాయి. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా ఒక కళాయి అయితే తీసుకొని ఇందులో సగ్గుబియ్యం అండి హాఫ్ కప్పు వరకు వేసుకోవాలి. సగ్గుబియ్యం ఒంటికి బాగా చలువ చేస్తాయి. అలానే ఒక 2 స్పూన్లంతా బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం అయినా ఏ బియ్యం అయినా పర్లేదు, చాలా బాగుంటాయి. ఇక్కడ బియ్యం బదులు మీరు బియ్యం వద్దు అనుకున్న వాళ్ళు అటుకులు కానీ వేసుకోవచ్చండి. నేనైతే బియ్యమే వేసాను. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనము ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఫాస్టింగ్ ఉన్నప్పుడు కూడా ఇలాంటివి చేసుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం టీ టైంకి స్నాక్స్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కొద్దిగా రంగు మారే వరకు అయితే వేయించుకుంటే సరిపోతుందండి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చిన్న మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో అయితే వేసుకోవాలి వేయించుకున్న సగ్గుబియ్యం అలానే బియ్యం. ఇంకా రవ్వ రవ్వగా మనమైతే ఇవి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా రవ్వ రవ్వగా పట్టుకున్నాక ఇందులోనే కొద్దిగా పల్లీలు వేసుకొని బరకగా మనము మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా కొద్దిగా బరక బరక ఉండేలాగా మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక మిక్సీ బౌల్లో అయితే మనం వేసుకున్న ఈ పొడిని అయితే వేసుకోవాలి. చూసారా ఎంత బరక బరకగా చాలా బాగా వచ్చింది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 1 ఇంచు అల్లం ముక్క వేసి అలానే కొద్దిగా జీలకర్ర అలానే ధనియాలు, ఒక 4 పచ్చిమిర్చి, రుచికి సరిపడా సాల్ట్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా ఇందులో అయితే మనం వేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేట్టు ఒకసారి ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా అంతా కలిసేట్టు కలుపుకోవాలి. ఇంకా 2 ఆలు అయితే తీసుకుని ఈ చెక్కు తీసేసి మనం మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా ఆలూనైతే పచ్చిదే మిక్సీ పట్టుకోవాలండి, చిన్నగా కట్ చేసుకొని. ఇంకా ఇప్పుడు ఈ మిశ్రమంలో వేసేసి మెత్తగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఈ సగ్గుబియ్యం ఒంటికి చలువ చేస్తాయండి. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయండి. కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీరు కూడా ఎలా వచ్చాయో చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. మీరు చూడడం వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇలా సాఫ్ట్గా చూసారా ఎంత బాగా వచ్చాయో.
ఒక ప్యాన్ అయితే పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి, డీప్ ఫ్రైకి సరిపడినంత. ఇలా చిన్న మంట మీద అయితే పెట్టుకోసుకోవాలండి. ఒక 5 మినిట్స్కి అయితే పిండి ఇలా అయి ఉంటుంది. ఇక చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వేసుకోవడమే. ఆయిల్ అయితే చిన్న మంట మీద పెట్టాను. ఒక టేస్ట్ చూసేద్దాం, ఇంకా కొద్దిగా కాలాలి. ఇలా ఆయిల్ అయితే వేడయ్యాక ఇందులోనే మనం చిన్న చిన్నగా వేసుకోవాలి. చూసారా, ఇలా చూడండి బజ్జీలాగా ఎలా పొంగుతూ ఉన్నాయో. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. సాయంత్రం పూట స్నాక్స్గా చిన్న పిల్లలకి ఇవ్వచ్చు. చూసారా, వాన పడుతున్నప్పుడు ఇలా సాయంత్రం పూట చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యంతో చేసుకున్న స్నాక్స్ అండి. చూసారా, ఇలా రౌండ్గా కాకుండా మనకు చిన్న చిన్నగా వేసుకోవాలి. చూసారా, ఇలా వేసుకొని కొద్దిసేపు అయ్యాక ఫ్రై చేసుకోవడమే. కలర్ రంగు చేంజ్ అయ్యే వరకు మనం కాల్చుకోవాలి. క్రిస్పీగా చాలా బాగుంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. బయట తెచ్చే గోబీ కన్నా ఇలా ఇంట్లోనే కొత్తగా చేసి పెట్టారంటే చాలా బాగుంటాయండి. క్రిస్పీగాను టేస్టీగాను చాలా బాగుంటాయి. చూసారా, ఇలా రంగు మారే వరకు అయితే మనము వేయించుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో అయితే వేసుకున్నామంటే సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా పట్టుకోదండి. ఈజీగా సింపుల్గా ఇంట్లోనే పిల్లలకు హెల్తీగా చేసి పెట్టచ్చు. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి. ఇలానే మరికొన్ని కూడా వేసుకోవాలి. చూసారా, ఇలా నేనైతే రౌండ్గా వేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఇలా అన్నీ వేసుకొని రంగు వారే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద పెట్టేసామంటే లోపల అంతా బాగా చూడండి, ఇలా రంగు మారే వరకు అయితే ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ మటుకు అద్దరిపోతుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టపడతారు. అంత టేస్టీగా ఉండే సగ్గుబియ్యంతో చేసిన ఈ స్నాక్స్.
క్రిస్పీగా చికెన్ పకోడీలా ఉండే ఈ స్నాక్ ఐటెం చాలా బాగా వచ్చాయండి. ఇక టేస్ట్ అయితే చేసేద్దాం. చూసారా, క్రిస్పీగా లోపల మటుకు సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ మటుకు అద్దరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.